హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇంటి ముందు మామిడి చెట్టు. చూడండి ఎంత పూత పిందె, కానీ మొత్తం ఇలా రాలిపోతున్నాయి చాలా వరకు. మామూలుగా అయితే చెట్టు నిండా అసలు సందు లేకుండా పూసింది, కాసింది. మొత్తం రాలిపోతున్నాయండి, సగాని పైన రాలిపోయాయి. ఇక ఈ ఉన్నవి కూడా ఉంటాయో ఉండవో తెలియదు, కానీ చూడండి అసలు గుత్తులు గుత్తులుగా ఎలా కనిపిస్తున్నాయో. కిందకొస్తే అసలు పైకి వెళ్ళబుద్ధి కాదనమాట, అంత బాగుంటుంది చెట్టు దగ్గర. ఇదిగోండి ఒక్కొక్క గుత్తికి 4, 5 ఇవి ఉంటాయా ఉండవా. ఇదిగోండి ఆ పెద్ద సైజు కాయలు అయితే ఉంటాయి, కానీ ఇప్పుడు చిన్న సైజు ఉన్నాయన్నీ కూడా రాలిపోతున్నాయి అన్నమాట. ఇంత సైజు కూడా రాలిపోతున్నాయండి. చూడండి అసలు లోపల నేను చూపించేది లోపల వైపు, ఇప్పుడు ఇంకా బయట వైపు చూడండి, బయట వైపు కూడా ఉంది. ఇటు బయట వైపుకి వస్తే కూడా రోడ్డు మీదకే పోయే వాళ్ళకి అసలు చేతికే అందుతాయండి, అట్లా ఉన్నాయి. ఉన్న పిందెలన్నీ కనుక ఇంకా కాయలైతే అసలు చెట్టు ఉండదు. మేము ఇదేసి 5 ఇయర్స్ అండి. ఈ సంవత్సరం బాగా కాసింది. లాస్ట్ ఇయర్ ఒక 7 కాయలే కాసింది అనమాట. కానీ ఒక్కొక్క కాయ కేజీ అంత వెయిట్ ఉండేలా, కేజీ పైన ఉండేలా కాసింది లాస్ట్ ఇయరు. ఈ సంవత్సరం బాగా కాసిందిగా, అంత సైజు అవ్వవేమో. ఒక దాన్ని అయితే తెంపుకొని వచ్చేస్తున్నానండి.